హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ వచ్చేసి indiramma illu L two category lucky draw నిజమేనా లేక ఫేకా అని తెలుసుకుందాం. ముందుగా మా లాస్ట్ వీడియోని మీ అందరూ ఆదరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Now let's get into my channel. ఇవాళ చాలామంది అడుగుతున్న ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే indiramma illu L two category lucky draw. మరి ఇది నిజమేనా? ఇది నిజంగానే ప్రభుత్వం ఏమైనా ప్రకటించిందా? ఇందులో వాస్తవం ఏమిటి? సూటిగా చెప్పాలంటే ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా L two category lucky draw లేదా లక్కీ డేట్ గురించి ఏ ప్రకటన చేయలేదు. indiramma illu గురించి గవర్నమెంట్ ఇచ్చిన అన్ని అప్డేట్స్లో కూడా లక్కీ డ్రా అనే పదం ఎక్కడా లేదు. అంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో, యూట్యూబ్లో వినిపిస్తున్న లక్కీ డ్రా వచ్చేసింది, ఎల్ టూ ఫైనల్ లిస్ట్ వచ్చేసింది, డిసెంబర్ థర్టీ ఫస్ట్న లాటరీ అన్నవి అన్నీ పుకార్లు మాత్రమే. ఇందులో నిజమేమీ లేదు. యూట్యూబ్ ఛానల్స్ ఎందుకు బ్లఫ్ చేస్తున్నాయి మరి? చాలా YouTube channels fake thumbnails, fake dates, lucky draw confirmed అని బ్లఫ్ చేసి వ్యూస్ తెచ్చుకోవడానికి తప్పుడు సమాచారాన్ని పెడుతున్నారు. మరి మనకు అధికారిక సమాచారం ఎక్కడ దొరుకుతుంది? ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన నిజమైన అప్డేట్స్ మన వెబ్సైట్లో Telangana dot gov dot in లేదా indiramma illu dot Telangana dot gov dot in లేదా లేదా ప్రభుత్వ అధికారిక పత్రికల్లో మాత్రమే వస్తాయి. వీటిల్లో వచ్చే సమాచారాన్ని నిజమైందా లేదా అనే విషయాన్ని ఫస్ట్ వెరిఫై చేసినాకే నమ్మండి. ఎవరైనా లక్కీ డ్రా కన్ఫర్మ్డ్ అని థంబ్నెయిల్ పెడితే వెంటనే నమ్మకండి. అధికారికంగా వచ్చినప్పుడు ప్రభుత్వం స్వయంగా ప్రకటిస్తుంది. ఇలాంటి విషయాలు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయకండి. నిజమైన సమాచారాన్ని మాత్రమే పంపండి. ఈ వీడియో వల్ల మీకు స్పష్టమైందని ఆశిస్తున్నాను. అసలు నిజాలు, అధికారిక అప్డేట్స్ తెలుసుకోవాలంటే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.